పదో తారీఖు మధ్యాహ్నప్పుడు అందరికీ బాప్టిసాలు ఇవ్వబడతాయి. ఎవరైనా బాప్టిసాలు సిద్ధపడే వాళ్ళు బాప్టిసాలు సిద్ధపడుతుంది. రెండోది, ఈ నాలుగు రోజులు ప్రార్థన ఉన్నాయి కదా, ఎవరైనా పురుషుల్లో వచ్చే నెల ఇరవయో తారీఖు, ఏప్రిల్ నెల ఇరవయో తారీఖు మీ ప్రాంతాల్లో పది ఊర్లన్నా ఈ పా పోస్టర్లు వేస్తాం మేము అన్నట్టు వాళ్ళు ఉంటే, ఎవరైనా ఉంటే దేవుని పని కోసం అన్నా మేము ఒక వంద పోస్టర్లు వంద ఒక పది గ్రామాలు వేస్తాం అంటే వాళ్ళు ఉంటే మీ కుడి చేయి పైకి లేపుతారా, దేవుని పని కోసం మేము చేస్తామని అంటే వాళ్ళు ఉంటే, అన్న మేము చేస్తామన్నట్టు వాళ్ళు మీరు ఇక్కడ రాసుకోవాలి, వాళ్ళ నెంబర్లు అక్కడ కాదు, పోయి రాసుకోండి నెంబర్లు, మీ పేరు, మీ ఊరు, మీ ఫోన్ నెంబరు. ఒకటి తెలుసా మీకు, ఒకప్పుడు వంద మంది తమ్ముళ్ళు ఒక్కరు కూడా చేయి పైకి లేపలేదు. ఒకప్పుడు వంద మందితో బిజీగా ఉన్న నా జీవితం ఈరోజు దేవుని పనులు వేల మందితో పరిచయం చేస్తున్నాం. ఎక్కడికి పోయిన దేవుని కృపే. ఈరోజు ఒక్కరోజు చేయండి దేవుని పని, మీరు ఆశీర్వాదం అంటే ఆశీర్వాదం మీ జీవితాల్లో. చాలా మంది తెలియట్ల దేవుని కృప అంటే. నువ్వు దేవుని పని చేయి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని పని చేయి, నీ కుటుంబాన్ని రక్షిస్తాడు. దేవుడు పని చేయి, నువ్వు అప్పుల సమస్యలను ఆయన ఖచ్చితంగా అది నిలబెట్టి నీ అప్పులు తీరుస్తాడు ఆయన. అటువంటి కృపగల దేవుడు ఆయన. ఈరోజు నా జీవితంలో అద్భుతాలు చేస్తున్నాడు. ఈరోజు నా జీవితం ఎటుపోయినా ఆశీర్వాదకరమే. నువ్వు కూడా అలాగ ఆశీర్వాదకరంగా మార్చబడాలి. రెండోది గమనించండి, రాత్రిపూట పగులు పూట ఇక్కడ ఉండేటప్పుడు వాలంటరీగా చేయాలా. మేము మీకు టోపీలు తీసిస్తాం. ఎవరైనా యవనస్తులు, స్త్రీలు కానీ పురుషులు కానీ ఆ రోడ్డు మీద రెండు కమాన్ అనగా రెండు ఫ్లెక్సీలతోటి ఆ ద్వారం ఉంటుంది. అటు బళ్ళేమో ఒక్క బైకులు ఒకటే ఇటువైపు రానిస్తాం. మొత్తం ఆటోలు కానీ కార్లు కానీ ఏదైనా వ్యాన్లు కానీ మొత్తం అదిగా అటు నుంచి వస్తాయి, అటువైపు నుంచి ఆ మందిరం వెనక నుంచి వస్తాయి. అక్కడ కానీ ఇక్కడ కానీ బైకులు పెట్టే దగ్గర కానీ భోజనాలు వండించే కాడ కానీ అన్న మేము వాలంటీర్ చేస్తామనే వాళ్ళు ఉంటే మీరు బుధవారం మధ్యాహ్నం అప్పటికే రండి. లేదు అన్న మేము ఒక్కరోజు చేస్తామన్నా కూడా ఉదయం ఆరు గంటలకు రండి. సాయంత్రం దాకా మీరు వాలంటీర్ చేసిన తండ్రి పని మీ మీద ఆశీర్వాదకరంగా సంవత్సరం అంతా కాపాడుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. మేము చేస్తా ఉన్న వాలంటరీగా ఎంత ఎండలే నిలబడి చేస్తా ఉన్న చేతులు పైకి లేపండి. స్త్రీల్లో స్త్రీల్లో అన్న ఎంత ఎండైనా కూడా నిలబడి మేము బళ్ళు పెట్టిస్తాం, ఎంత చీరలే నిలబడి పని చేస్తా ఉన్నారు, మీ కుడి చేతులు పైకి లేపండి. ఎవరు లేరా? లేదా మీకు ఎవరి పని ఇది? సతీష్ పాల్ కదండి, ఏసయ్య పని, నా తండ్రి పని. మీ తండ్రి కాడ ఆయన, మీ తండ్రి కాడా మిమ్మల్ని ప్రేమించలేదా? ఆయన మీకోసం ప్రాణం పెట్టలేదా? ఆయన కొరకు మీరు జీవించే జీవితం కొంచెం అన్న ఆయన కోసం మీరు ఆ జీవితాన్ని ఆయన కోసం పని చేయలేరా?
మళ్ళీ ఇంకోసారి చెయ్యి మనం ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ రాసుకుని ఫోన్ చేయొద్దు.
ఫోన్ నెంబర్ ఇందాక ఆ పాంప్లెట్ వేస్తూ ఉన్నాడు, ఫోన్ నెంబర్ వేస్తూ రాసుకునేట్టు వాళ్ళు వస్తున్నారు మీ దగ్గరికి. మీ కుడి చేయి పైకి లేపి అలాగ ఉండండి. మీరు ఇవి పోస్టర్లు వేస్తూ ఉన్న వాళ్ళు మీరు ఎప్పుడు రావాలంటే ఏప్రిల్ ఇరవై తారీఖు రోజు రావాలి ఇక్కడికి. ఇక్కడికి వస్తే మధ్యాహ్నం అందరికీ ప్రార్థన చేసి పోస్టర్లు ఇస్తాం. ఒకటి గమనించండి, మీరు ఎవరైనా కూడా పోస్టర్లు వేసే వాళ్ళు మా మాకు డబ్బులు లేవు, మాకు పెట్రోల్కి వాటికి డబ్బులు లేవు ఇబ్బంది అన్నట్టు వాళ్ళు ఉంటే మీకు భోజనాలకి ఇస్తాం, పెట్రోల్ కూడా ఇస్తాం. అది దేవుని పని. అటువంటి వాళ్ళు ఎవరైనా ఇబ్బంది కలిగినటువంటి వాళ్ళు ఉంటే అన్న మేము డబ్బులు పెట్రోల్కి అన్నానికి ఇస్తే మేము వేస్తాం అన్నట్టు ఉంటే కూడా మీకు కుడి చేయి పైకి లేపండి. మీకోసం ప్రత్యేకంగా మేము ప్రార్థన చేసి కానుకలు ఇస్తాం. స్త్రీలు ఎవరైనా వాలంటీర్గా చేసేవాళ్ళు భోజనాలు వడ్డించడానికి కానీ నీళ్లు పోసడానికి కానీ చేసేవాళ్ళు ఉన్నారా? కుడి చేయి పైకి లేపండి, చక్కగా లేపండి. ఉన్నారా? ఇద్దరు అమ్మా వీళ్ళేమో వాలంటీర్ చేసేవాళ్ళు, ఇప్పుడు లేపిన వాళ్ళు, ఇందాక లేపిన వాళ్ళు పోస్టుల కోసం ఫోన్ నెంబర్ రాసుకోండి. దేవునికి స్తోత్రం. పిల్లరా, నడువు నొప్పితో ఉన్నట్టు వాళ్ళు ఉన్నారు, లేచి నిలబడండి. నడువు నొప్పితోటి. ఇంకోటి గమనించండి, నేను చెప్పడం మర్చిపోయా, తండ్రి మాట్లాడుతున్నాడు. ఎవరైనా ఈ నాలుగు రోజులు ఆ మీటింగుల కొరకు కానుక రూపంలోనైనా డబ్బు రూపంలోనైనా, అంటే కానుకంటే డబ్బు అంటే ఏంటంటే నేను కానుకంటే మీకున్న దర్శన భాగాలు ఇవ్వటం, డబ్బు అంటే మీ సొంత డబ్బు ఇవ్వటం, మీ బంగారమైన వెండి అయినా ఏది ఇచ్చినా ఇప్పటి నుంచి తీసుకోబడుతుంది. దాదాపు పదిహేను పదహారు లక్షల రూపాయలు అవుతుంది. దేవుడు మీకే ఇదంతా కూడా మీరు ఆశీర్వదించబడటానికే ఈ డబ్బంతా దేవుడు ఖర్చు పెడతాడు. మేము ప్రత్యేకంగా బియ్యం బస్తాలు కానీ, ప్రత్యేకంగా నూనె డబ్బాలు కానీ, కందిపప్పు కానీ, కూరగాయలు కానీ మేము ఇస్తామన్నట్టు వాడు ఒక ఒక ప్రత్యేకమైనటువంటి పండుగ ఇది, ఒక దేవుడు ఆశీర్వాదకరమైన పండుగ. అటువంటి వాళ్ళు ఉంటే కూడా మీరు వెళ్ళేటప్పుడు నన్ను కలవండి. మీరు ఆ రోజుకి ఒక నెల రోజులు ఉంది, ఇంకా నెల ఇరవై రోజులు ఉంది, నెల ఇరవై రెండు రోజులు రెండు నెలలు ఉంది. ఈ రెండు నెలలకి రోజుకి వచ్చి ఒక ఇరవై రూపాయలు దాపెట్టండి, వారానికి వచ్చి ఒక ఐదు వందలు దాపెట్టండి. ఎస్ఐ పని జరిగిపోద్ది. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మీరు రండి, మీ జీవితాలు దేవుడు ఆశీర్వదించబడుతుంది. ఒకసారి మీరు పైకి చూడండి, ఒకసారి యేసు ప్రభు మీ సాయి చూస్తున్నాడు. పైకి చూడండి ఒకసారి, నా వైపు కాదు పైకి చూడండి. అడుగు, ఆయన తన హస్తాలు చాపి ఉన్నాడు తెలుసా? తన హస్తాలు హస్తాలు చాపి ఉన్నాడు. ఎవరిని ఆశీర్వదించాలో, ఎవరు నా పని చేస్తారో, ఎవరు నేను ఎవరి కొరకు ఎవరి కొరకు నా రాజ్యాన్ని స్థిరపరచాలో ఆయన మీకోసం వేచి ఉన్నాడు. రిమషరా. ఆమె నడువు నొప్పితో ఉన్నట్టు వాళ్ళు లేచి నిలబడండి. నడువు నొప్పితో ఉండేవాళ్ళు త్వరగా, నడువు నొప్పితో ఉన్నట్టు వాళ్ళు కుడి చేయి పైకి లేపండి. నడువు నొప్పితో ఉన్నట్టు వాళ్ళు కుడి చేయి పైకి లేపండి. దేవుడు స్వస్థపరుస్తున్నాడు. నా నా హస్తం వైపు చూడండి, తండ్రి మిమ్మల్ని దర్శిస్తున్నాడు. రివాశరబ, దేవుడు తాకుతున్నాడు, అనేకులు స్వస్థపరుస్తున్నాడు.
ఆమేన్. వంగి చూడండి ఇప్పుడు, చేయి దింపేసి, చేయి దింపేసి వంగి చూడండి. నొప్పి తగ్గినట్టు వాళ్ళు కుడి చేయి పైకి లేపండి, తగ్గిపోయినట్టు వాళ్ళే లేపండి చేయి పైకి. మీ దగ్గర అమ్మా చప్పట్లు కొడుతుంది ఏమే పరద్దాం. రెండు సంవత్సరాలు చప్పట్లు కొడుతుంది ఏమే పరద్దాం. నాలుగు రోజులు చప్పట్లు కొడుతుంది ఏమే పరద్దాం. అమ్మా సంవత్సరం చప్పట్లు కొడుతుంది ఏమే పరద్దాం. రెండు సంవత్సరాలు చప్పట్లు కొడుతుంది ఏమే పరద్దాం. ప్రియులారా, గర్భసంచిలో ప్రాబ్లం ఉంది, గర్భసంచిలో ప్రాబ్లం ఉంది. దేవుడు స్వస్థపరుస్తున్నాడు. నీరు గుల్లలు ఉన్నాయి, నీరు బుడకలు ఉన్నాయి, నీటి బుడకలు ఉన్నాయి. లేవాలా? మంత్ అయితే ఎక్కువ అవుతుంది వాళ్ళకి. దేవుడు స్వస్థపరుస్తున్నాడు. నా వైపు చూడండి, అదిగో దేవుడు ఆమె స్వస్థపరుస్తున్నాడు. గ్రీన్ చీర ఆమె అదిగో తాగుతున్నాడు, పడుతున్నాము. దేవుడు స్వస్థపరుస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం దిగుతుంది. అదిగో దేవుని శక్తి రివా శరవ టచ్. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇప్పుడు వంగి చూసుకోమన్నాడు వాళ్ళని. ఆ నొప్పి కూడా పోయింది. చేసి కొట్టమని పొట్టమైన చప్పట్లు కొడుతుంది. మేము చెకప్ చేసుకోమని పోయి చప్పట్లు కొడుతుంది. థైరాయిడ్ వ్యాధి ఉన్నవాళ్ళు, థైరాయిడ్ థైరాయిడ్ వ్యాధి ఉన్నవాళ్ళు లేవాలి పైకి. థైరాయిడ్ వ్యాధి ఉన్నట్టు వాళ్ళు లేచి నిలబడాలండి. దేవుడు స్వస్థపరుస్తాడు, లేవాలి పైకి. థైరాయిడ్ వ్యాధి ఉన్నవాళ్ళు లేవాలా? కుడి చేయి పైకి లేపమ్మా. ఎడం చేతిని గర్భం మీద పెట్టుకో. దేవుడు నీ దగ్గరికి వస్తున్నాడు. ఎడం చేతిని గర్భం మీద పెట్టుకో. అదిగో తండ్రి తాగుతున్నాడు, తండ్రి తాగుతున్నాడు. అదిగో అమ్మాయి పడుతుంది. దేవుని శక్తి అమ్మాయి మీద దిగుతుంది. ఇంకా ఇద్దరు, ఇంకా ఇద్దరు, ఇంకోరు కూడా తాగుతున్నాడు. అదిగో ఆయన కామ కూడా పడింది. ఇంకోరు కూడా దేవుడు తాగుతున్నాడు. రివాషర టచ్. చెకప్ చేయించుకోండి మీరు. పోయినసారి ఒక ఆమె చెకప్ చేయించుకోక అవివేకంగా మాత్రలు వేసుకుంటే ముక్కలు అంటే నోట పెట్టి రక్తం భయంకరంగా సాక్ష్యం మనం చెప్పింది అమ్మకు అక్కడ డ్రైవర్ చెల్లెలు చెప్పింది. ఎవరైనా థైరాయిడ్ తగ్గింది అనుకున్నాడు చెకప్ చేయించుకోండి, దేవుడు స్వస్థపరుచున్నాడు. ఆమె. పిల్లలు లేనటువంటి పైకి లేండమ్మా. బిడ్డల కోసం వచ్చిన వాళ్ళు, బిడ్డల కోసం వచ్చిన వాళ్ళు లేండి పైకి. బిడ్డల కోసం వచ్చిన కుడి చేయి పైకి లేపి ఎడం చేతిని గర్భం మీద పెట్టుకోండి. బిడ్డల కోసం వచ్చిన వాళ్ళు నా వైపు చూడండి. బిడ్డల కోసం వచ్చిన నా వైపు చూడండి. రిబాషరబా అదిగో తండ్రి గర్భాన్ని ధరిస్తున్నాడు, గర్భం తాగుతున్నాడు. అది అమ్మాయి పడుతుంది. దేవుడు తాగుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని శక్తి దిగుతుంది. రివాషర ఆమేన్, ఆమేన్. వెన్నెముక ప్రాబ్లంతో ఉన్నటువంటి వాళ్ళు లేచినటువంటి పురుషులు ఎవరు ఉన్నారు? వెన్నెముక ప్రాబ్లం, వెన్నెముక ప్రాబ్లంతో ఉన్నారు. దేవుడు స్వస్థపరుస్తున్న, లేవాలి పైకి. నా వైపు చూడు బ్రదర్, నా వైపు చూడు, నా వైపు చూడు. తండ్రిని దర్శిస్తున్నాడు. రిబాషర హలందరి షా. ఆమేన్. ఇప్పుడు వంగి చూడండి, వంగి చూడండి. తగ్గినట్టు వాళ్ళు వంగి చూడండి. తగ్గిపోయిందా? ఎప్పటి నుంచి ఉంది ప్రాబ్లం? చప్పట్లు కొడుతూ దేవుని పరద్దాం. మంచిది ప్రియులారా, బైబిల్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా బైబిల్ తెరవాలని ప్రభు పేరు మీకు మనవి చేయబడుతుంది. గమనించండి, యేసయ్య ప్రార్థనా పండుగలో మే నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది నాలుగు రోజులు ఈ ప్రార్థన తోటలో జరుగుద్ది. మీరందరూ కూడా ఉపవాసాలను ప్రార్థన చేయండి. ఎవరైనా దేవుని కొరకు, సేవ కొరకు కృతజ్ఞతగా కానుకలు ఇచ్చేటి వాళ్ళు ఉంటే, ప్రియ దేవుని బిడ్డలారా, సభల కోసం మీరు కృతజ్ఞత భావం కలిగించే వాళ్ళు ఉంటే మమ్మల్ని కలవాలని ప్రభు పేరిట మీకు మనవి చేయబడుతుంది. ఎవరు మాట్లాడుతుందో ప్రియులారా, బైబిల్ ఉన్నట్టు వాళ్ళందరూ కూడా బైబిల్ తెరవండి. బైబిల్ ఎంతమంది దగ్గర ఉందో చేతులు పట్టుకొని పైకి లేపండి. బైబిల్ ఉన్నట్టు వాళ్ళు చేతులు పట్టుకొని పైకి లేపండి. చప్పట్లు కొడుతూ దేవుని మేము పరద్దాం ప్రియులారా. బైబిల్లో కొన్ని శ్రేష్టమైన మాటలు మనం తెలుసుకుందాం. చూద్దాం. ముప్పై రెండవ అధ్యాయము, ముప్పై రెండవ అధ్యాయము యెషయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము కీర్తనకారుడైన దావీదు సారీ కీర్త యెషయా గ్రంథము బైబిల్లో ఒక శ్రేష్టమైనటువంటి మాట. యెషయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై రెండు ఎనిమిదవ వచనంలో, గనులు ఘనకార్యములు కల్పించుదురు, వారు ఘనకార్యములను బట్టి నిలుచుదురు. మోకాళ్ళ మీద మోకరించండి. కుడి చేయి పైకి లేపి, ఏంటి ఘనకార్యాలు? ఈ ఘనకార్యాలు జరిగేటప్పుడు ఎటువంటి సమస్యలు, ఎటువంటి శోధనలో ఎటువంటి మేలులు జరుగుతాయి అనేది ఒకసారి గమనిద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, ఘనమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామమును బట్టి నీకు వేల కొలది కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు తెలియపరుస్తున్నాను. ఆయన మధ్యాహ్న కాల సమయంలో దాసుడు బలహీనుడు కాబట్టి నన్ను మరుగు చేయండి. మాతో మందరితో మీరు ఏదైతే మాట్లాడాలని ఈ స్థలంలో తీసుకొచ్చారో మాట్లాడి మీరు మాత్రమే మహిమ పొందమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పుణ్యనామంలో ప్రార్థించి అడిగి వేడుకొని బ్రతిమలాడుతున్న పరమ తండ్రి, ఆమేన్. పిల్లరా చూడండి, ఇక్కడ పిల్లల కొద్దిగా మీ స్వాధీనంలో పెట్టుకోండి. నా వైపు చూస్తున్నట్టు వాళ్ళు కుడి చేయి పైకి లేపండి. మన మందిరానికి ఎందుకోసం తెలుసా అండి? మెయిన్ ఏంటంటే దేవుని వాక్యము జీవమునిస్తుంది. మూలుగలు అనగా రెండు మూడు రకాలుగా దాని గురించి మనం ఆలోచిస్తే మనిషి జీవితాన్ని పైకి లేపుద్ది. మూడోది దేవుని రాజ్యాన్ని స్వస్థరించుకుంటుంది. నా వైపు చూడండి ప్రియులరా. అమ్మా సోదరి కూర్చో, నువ్వు వెనుకున్న వాళ్ళకి ఇబ్బంది కదా అట్లంటే. నా వైపు చూడండి, ఇక్కడ గనులు ఘనకార్యములను కల్పిస్తారు. అంటే లేనంటి వాళ్ళకి తెలియపరుస్తారు. కల్పించటం అంటే ఇంకొకటి అంటుకట్టబడటం, ఇంకొకటి అంటుకట్టబడటం. అది కృతజ్ఞతా భావం కలిగినట్టు వాళ్ళకి తెలుస్తుంది. ఘనకార్యములు అంటే ఇప్పుడు ఒక మంచి భోజనం పెడుతున్నారు అనుకోండి, ఇంకా దాంట్లో ఇంకొకటి మంచిది కలిపి ఇంకొద్ది బాగా పెట్టాలనుకునేది ఘనం. ఘనం గనులు ఘనకార్యములను కల్పించుదరు, నిలుస్తారు. ఎక్కడ నిలుస్తారు? ఈ ఘనకార్యములు జరిగిస్తున్నట్టు వాళ్ళకి కొన్నిసార్లు తొందరపడో, కొన్నిసార్లు దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు వ్యతిరేకతలు వస్తాయి.
కొన్నిసార్లు నిజంగా చెప్పాలంటే ఈ ఘనకార్యం వల్ల శత్రువు కూడా మనల్ని ఎప్పుడెప్పుడు ఆ ఘనకార్యం జరిగించకుండా అడ్డుగా నిలుస్తుంది, దూషిస్తుంది, ఇబ్బంది పెడుతుంది. ఇబ్బంది పెడుతుంది, దూషణలు వస్తున్నాయి. మనం మంచి పని చేసేటప్పుడు సమస్యలు ఎదురవుతున్నాయి.